నూట డెబ్బై మూడు కోట్లు వసూలు చేయగా రెండవ రోజు డెబ్బై కోట్లు వసూలు చేసింది. ఇక మూడవ రోజు సినిమా అరవై ఒక్క కోట్లు వసూలు చేయగా సినిమా మొదటి మూడు రోజుల్లో మూడు వందల నాలుగు కోట్లు వసూలు చేసింది. ఇక నాలుగవ రోజు దేవర ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా ఐదవ రోజు ముప్పై కోట్ల రేంజ్ లో వసూలు చేసింది. సినిమా మొదటి ఐదు రోజుల్లోనే మూడు వందల యాభై కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి నాలుగు వందల కోట్ల గ్రాస్ మార్క్ కి అతి చేరువలో ఉంది. సినిమా మొదటి ఐదు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని పూర్తి చేసుకోగా ఆరవ రోజు కలెక్షన్స్ దేవరా సినిమాకు ప్రాఫిట్స్ గా మారబోతున్నాయి. బాక్సాఫీస్ దగ్గర వీకెండ్ లో మాస్ రచ్చ చేసిన తరువాత ఐదవ రోజు వర్కింగ్ డే లో ఉన్నంతలో దేవరా సినిమా మంచి కలెక్షన్స్ తో దుమ్ము లేపి ఇప్పుడు ఆరవ రోజు గాంధీ జయంతి హాలిడేలో ఎంటర్ అయింది. వర్కింగ్ డేస్ లో ప్రతిరోజు కలెక్షన్స్ లో పదిహేను నుండి ఇరవై శాతం డ్రాప్స్ ని సొంతం చేసుకోగా కానీ ఆరవ రోజు అక్టోబర్ రెండున నేషనల్ హాలిడే అడ్వాంటేజ్ లభించడంతో సినిమా ఆరవ రోజు బాక్సాఫీస్ దగ్గర దుమ్ములేపే కలెక్షన్స్ వసూలు చేస్తోంది. అన్ని చోట్ల ఐదవ రోజు కన్నా బెటర్ గా కలెక్షన్స్ ని సొంతం చేసుకుంటూ మంచి టికెట్ సేల్స్ తో ఈ సినిమా దూసుకుపోతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దేవరా సినిమా ఆరవ రోజు పదిహేను కోట్ల నుండి పదహారు కోట్ల రేంజ్ లో గ్రాస్ అందుకునే అవకాశం ఉండగా ఫైనల్ లెక్కలు బాగుంటే ఈ అంచనాలు కూడా ఇంకా మించే అవకాశం ఉంది. ఇక హిందీలో కూడా దేవరా సినిమా మంచి గ్రోత్ ని చూపిస్తూ ఉండగా ఏడు కోట్ల నుండి ఎనిమిది కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ అందుకునే అవకాశం ఉంది. ఫైనల్ గా ఆఫ్లైన్ టికెట్ సేల్స్ బాగుంటే గ్రాస్ లెక్క ఇంకా పెరిగే అవకాశం ఎంతైనా ఉంది. ఇక సినిమా ఈ అంచనాలు మించిపోతే ఇక ఆరవ రోజు నేషనల్ హాలిడే అడ్వాంటేజ్ తో మరింత రచ్చ చేసే అవకాశం ఉంది. ఇక టోటల్ గా ఆరవ రోజు ప్రస్తుతం సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం దేవరా సినిమా ఆరవ రోజు వరల్డ్ వైడ్ గా ముప్పై ఐదు కోట్ల నుండి నలభై కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసే అవకాశం ఉంది. దేవరా సినిమా మొదటి ఆరు రోజుల్లో నాలుగు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేసే అవకాశం ఉండగా సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.